Hello friends, welcome back to our channel. చైనాలోని ఇస్లాం మతం చైనా సమాజానికి అనుగుణంగా ఉండాలని, దేశంలోని మతాలు చైనా పాలక కమ్యూనిస్టు పార్టీ అనుసరిస్తున్న సోషలిస్టు సమాజానికి అనుగుణంగా ఉండాలనే సూత్రాన్ని అమలు చేయడానికి ప్రయత్నాలను ముమ్మరం చేయాలని చైనా అధ్యక్షుడు జిన్పింగ్ అధికారులను ఆదేశించారు. చైనాలోని ముస్లింలు ఎక్కువగా నివసించే జిన్జియాంగ్ ప్రాంతాన్ని కూడా జిన్పింగ్ సందర్శించారు. పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. గత కొన్ని సంవత్సరాలుగా చైనా భద్రతా దళాలు ప్రావిన్స్ వెలుపల నుంచి చైనీస్ ప్రజలను అస్థిరపరచడానికి వ్యతిరేకంగా ఉయిఘర్ ముస్లింల నిరసనలను నియంత్రించడానికి ప్రయత్నిస్తున్నాయి. ఒక నివేదిక ప్రకారం అధ్యక్షుడు జీ జిన్పింగ్ ఈ ప్రాంతంలో తన 4 రోజుల పర్యటన సందర్భంగా సీనియర్ రాష్ట్ర అధికారులను కలిశారు. వివిధ జాతుల సమూహాల మధ్య మార్పిడి, సంభాషణలు, ఏకీకరణను ప్రోత్సహించడానికి చైనా దేశానికి బలమైన సమాజ భావనను ప్రోత్సహించాల్సిన అవసరాన్ని వారు నొక్కి చెప్పినట్లు చైనా అధికారిక మీడియా తెలిపింది. పరమైన వ్యవహారాల పరిపాలన సామర్థ్యాన్ని మెరుగుపరచడం, మతాల ఆరోగ్యకరమైన అభివృద్ధిని ప్రోత్సహించాల్సిన అవసరాన్ని జిన్పింగ్ గుర్తించారని చైనా అధికారిక మీడియా తెలిపింది. చైనాలోని ఇస్లాం మతం చైనా సమాజానికి అనుగుణంగా ఉండాలని, మతాలు సోషలిస్టు సమాజానికి అనుగుణంగా ఉండాలనే సూత్రాన్ని నిలబెట్టేందుకు కృషి చేయాలని అధ్యక్షుడు జీ జిన్పింగ్ అన్నారు. మతాన్ని అనుసరించే వ్యక్తుల సాధారణ మతపరమైన అవసరాలను నిర్ధారించాలని, వారు పార్టీకి ప్రభుత్వానికి దగ్గరగా ఐక్యంగా ఉండాలని జిన్పింగ్ అన్నారు. గత కొన్నేళ్లుగా చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ ఇస్లాంను పాలక కమ్యూనిస్టు పార్టీ విధానాలకు అనుగుణంగా మార్చేందుకు ప్రయత్నిస్తున్నారు. ముఖ్యంగా చైనాలో ఉయిఘర్ ముస్లింలను సామూహిక బందీఖానాలో ఉంచినట్లు ఆరోపణలను చైనా ఎదుర్కొంటోంది. అయితే చైనా మాత్రం వాటిని డీరాడికలైజేషన్ ఎడ్యుకేషన్ కేంద్రాలుగా అభివర్ణించింది. వేర్పాటువాద తూర్పు తుర్కెస్తాన్ ఇస్లామిక్ మూవ్మెంట్ హింసను ప్రేరేపిస్తోందని చైనా కూడా ఆరోపించింది. దేశంలోని ఉయిఘర్ ముస్లింలపై పెద్ద ఎత్తున మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతోందన్న యూరోప్ దేశాల ఆరోపణలను కూడా చైనా ఖండించింది. షింజియాంగ్ ప్రావిన్స్లో వీగర్ ముస్లింలపై చైనా మానవ హక్కుల ఉల్లంఘనకు పాల్పడి ఉండవచ్చంటూ తాజాగా ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల సంఘం ఓ నివేదిక రిలీజ్ చేసింది. చైనా ప్రభుత్వం వీగర్లతో పాటు ఇతర మైనార్టీలపై కూడా హింసకు పాల్పడుతుందనే ఆరోపణలు నమ్మదగ్గవేనని ఈ నివేదిక వెల్లడించింది. ముఖ్యంగా షింజియాంగ్ ప్రాంతంలో నివసించే వారిపై దారుణ నేరాలు జరిగి ఉండొచ్చని పేర్కొంటుంది. ఈ ప్రావిన్స్లో మైనార్టీలపై జరుగుతున్న మానవ హక్కుల ఉల్లంఘన, హింసాకాండపై జర్నలిస్టులు, స్వతంత్ర బృందాలు జరిపిన పరిశోధనలను యుఎన్ నివేదికలో పొందుపరిచారు. ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల విభాగం చీఫ్ మిషెల్లీ బచెలెట్ పదవీ విరమణ సమయంలో చైనా దేశంలో జరుగుతున్న మానవ హక్కుల ఉల్లంఘన అంటూ సంచలన నివేదికను బహిర్గతం చేశారు.
తన పదవీకాలం ముగియడానికి 15 నిమిషాల ముందు విడుదల చేశారు ఈ నివేదికను. మరోవైపు ఈ నివేదికను విడుదల చేయకూడదంటూ చైనా సర్కార్ తెచ్చిన ఒత్తిళ్లను ఐక్యరాజ్య సమితి పట్టించుకోలేదు. అయితే ఈ నివేదికపై చైనా స్పందిస్తూ తమకు వ్యతిరేకంగా ఈ నివేదికను రాజకీయ పావుగా వాడుకుంటున్నారని మండిపడింది. ఐక్యరాజ్య సమితిలో యుఎన్హెచ్ఆర్సీ అమెరికా వాయిస్ను వినిపించారని చైనా ప్రతినిధి జాంగ్ జున్ విమర్శించారు. అంతేకాదు, పశ్చిమ దేశాలు చైనా ప్రతిష్టకు భంగం కలిగించాలనే ఉద్దేశంతోనే ఈ విధమైన తప్పుడు ప్రచారం చేస్తున్నాయంటూ ఆరోపించారు. తమ దేశ అంతర్గత వ్యవహారాల్లో విదేశీ జోక్యాన్ని సహించబోమని చైనా హెచ్చరించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.